అందరికీ నమస్తే. ముందుగా bala bheema news ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. నేను మీ జర్నలిస్ట్ నరేష్ కుమార్. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న మున్సిపల్ ఎన్నికలు చరిత్రలో ఎన్నడూ లేని విధంగా చాలా ఖరీదుగా మారాయని మనం చెప్పవచ్చు. పార్టీలు ఏవైనా, అభ్యర్థులు ఎవరైనా అవి ఏవీ తేడా లేకుండా ఓటర్లకు డబ్బులు, మద్యం, మాంసం, బహుమతులు, బంగారం, వెండిని, చీరలను, ఇట్లాంటి రకరకాలుగా వస్తువులను ఓటర్లకు పంచుతూ వారిని ప్రసన్నం చేసుకునే పనిలో నిమగ్నమైపోయారు అభ్యర్థులు. ఖరీదైన మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల పరిధిలోనే పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులు ఎలాగైనా కౌన్సిలర్లుగా, కార్పొరేటర్లుగా గెలిచి chairperson, vice chairman, mayor, deputy mayor పదవులను దక్కించుకునేందుకు పావులు కదుపుతున్నారని కూడా మనం చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా హైదరాబాద్ నగర శివార్లలో ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఓట్లను రాబట్టుకునేందుకు అభ్యర్థులు నానా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఓటుకు పదివేల నుంచి ముప్పై వేల వరకు ఖర్చు చేస్తున్నట్లు కూడా మనకు విశ్వసనీయమైన సమాచారం. ఇక ఓఆర్ఆర్ రీజనల్ రింగ్ రోడ్డు ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ జోరుగా జరిగే ప్రాంతాల్లో కౌన్సిలర్ పదవి కోసం అభ్యర్థులు కోట్ల రూపాయలు కుమ్మరిస్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో కూడా అభ్యర్థులు కౌన్సిలర్లుగా గెలుపొందేందుకు, చైర్మన్, వైస్ చైర్మన్లుగా పదవులు రాబట్టుకునేందుకు కూడా ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు ఐదు నుంచి పదివేల వరకు కూడా డబ్బులు పంచుతున్నట్లు కూడా మనకు విశ్వసనీయ సమాచారం. అది చూసి ఓటర్లే కాకుండా యావత్ రాష్ట్ర ప్రజలు కూడా ఆశ్చర్యంలో మునిగిపోతా ఉన్నారు. ఈసారి ఎన్నికలు ప్రలోభాలకు డబ్బు, మద్యంతో పాటు రకరకాల హామీలు గుప్పిస్తున్నారు. అందులో భాగంగానే చేవెళ్ల మున్సిపాలిటీ పరిధిలోని పదహారవ వార్డులో పోటీ చేస్తున్న ఓ అభ్యర్థి ఇచ్చిన హామీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ ఎన్నికలు తాను విజయం సాధిస్తే ఓటర్లకు అరతుల బంగారం ఉచితంగా ఇస్తానని బహిరంగంగానే ప్రకటించినట్లు మనకు విశ్వసనీయమైన సమాచారం. ఇక మరికొన్ని చోట్ల ఒక్కో ఓటుకు మూడు నుంచి ఐదు వేల రూపాయల వరకు డబ్బులు పంపిణీ చేస్తున్నారు అన్నట్టు కూడా మనం మనకు తెలుస్తా ఉంది. వీటితో పాటు చికెన్, మటన్ విందులు, మద్యం పంపిణీతో పాటు ఓటర్లకు చీరలను కూడా తమకు ఓట్లు వేసేలా పురమాయించేందుకు అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పవచ్చు. ఇవే కాకుండా ఇంట్లో అవసరమయ్యే వస్తువులను కూడా గిఫ్టుల రూపంలో అందిస్తా ఉన్నారు. టీవీలు, వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జ్లు, రైస్ కుక్కర్లు, ప్రెషర్ కుక్కర్లు, మిక్సీలు, గ్రైండర్లను ఓటర్లకు ఇచ్చి వారిని తమకే ఓటు వేసేలా గాలం వేస్తా ఉన్నారు. అయితే ఈ ఎన్నికల్లో ఎలాంటి ప్రలోభాలు లేకుండా ఓటర్లు స్వేచ్ఛగా ఓట్లు వేసేలా ఈ ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెబుతున్నప్పటికీ క్షేత్రస్థాయిలో మాత్రం అవేమీ లేకుండా దర్జాగా ఓటర్లను ప్రలోభాల పర్వం కొనసాగుతుందనే విమర్శలు వెలువెత్తుతా ఉన్నాయి. ఇలా ఎన్నికల్లో డబ్బులు వెదజల్లి గెలిచిన అభ్యర్థులు పదవుల్లోకి వచ్చిన తర్వాత అభివృద్ధి పనులు చేయకుండా ప్రభుత్వ సొమ్మును కొల్లగొడతారనే భయాలను విద్యా విశ్లేషకులు కానీ వ్యక్తం చేస్తా ఉన్నారు. మరింత తాజా సమాచారం కోసం చూస్తూనే ఉండండి bala bheema news channel.